నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన కారు పేలుడు దేశ భద్రతా వ్యవస్థలో కొత్త సవాళ్లు, లోపాలను ఎత్తిచూపింది. కేంద్ర ప్రభుత్వం భద్రతా సంస్థలు తమ వ్యూహాలను సమీక్షించుకుని కొత్త విధానాల అమలుకు పూనుకున్నాయి. అరెస్టైన నిందితుల్లో కశ్మీర్లోని ప్రభుత్వ వైద్య కళాశాలలకు చెందిన వైద్యులు ఉండటంతో తీవ్రవాదం ఉన్నత విద్యావంతుల నుంచి కూడా వస్తుందని తేలింది. దీనిని వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్ అని భద్రతా విశ్లేషకులు అభివర్ణించారు. పెద్ద నగరాల చుట్టూ ఉన్న అద్దె గృహాలు, కొత్త నివాస సముదాయాలపై నిఘా పెంచారు. జైషే మహమ్మద్ పోస్టర్ల వంటి చిన్న ఆధారాలను కూడా విస్మరించకుండా వెంటనే దర్యాప్తు చేయటం వల్లే ఈ మాడ్యూల్ బయటపడింది. కేంద్ర కేబినెట్ ఆదేశాల మేరకు ఈ కేసును ఎన్ఐఏ అగ్రస్థాయిలో దర్యాప్తు చేస్తోంది. పేలుడుకు ఉపయోగించిన కారుపై దర్యాప్తు సంస్థలు దృష్టి సారించాయి. భవిష్యత్తులో ఇలాంటి దాడులను నివారించడానికి కారు డీలర్లు, మార్కెట్ అసోసియేషన్లతో ఢిల్లీ పోలీసులు సమావేశాలు నిర్వహించి వాహనాల రిజిస్ట్రేషన్ మరియు యాజమాన్య ధృవీకరణ నిబంధనలను మరింత కఠినతరం చేస్తున్నారు. ఢిల్లీ పేలుడు నేపథ్యంలో సరిహద్దు భద్రతా బలగాలు ఇండో నేపాల్ సరిహద్దుల వెంబడి గస్తీని, వాహన తనిఖీలను పెంచాయి.